ఓం శ్రీమాత్రే నమః. అందరికీ ఆహాహా ఏమి పద్యానికి స్వాగతం, సుస్వాగతం. అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తోంది మీ ఆహాహా ఏమి పద్యం ఛానల్. ఉగా అంటే జన్మ, ఆయుష్ అని అర్థం. ప్రపంచానికి, సృష్టికి ప్రారంభ దినం ఉగాది. ఉగాది అనంతకాల చైతన్య వేది. ప్రకృతి అంతా కొత్త శోభతో అలరారుతూ ఉంటుంది. కాలస్వరూప నక్షత్ర గమనమే ఉగాదికి ఆది పునాది అని కూడా చెప్పబడింది. విష్ణువుకున్న మరో పేరు కూడా విశ్వావసు. అందరికీ శుభకరమైన, ఎంతో శ్రేయోదాయకమైన, శ్రేయస్కరమైన ఫలితాలను ఇవ్వాలని మనము ఆయనను వేడుకుందాం. పచ్చని కొమ్మల నిండా కోయిల పాటలతో, లేలేత చిగురాకు మామిళ్ళ సందళ్ళ పరవళ్ళ సొబగులతో, కొంగొత్త చిగుళ్ళున్న చెట్లు తమ అందాల సోయగాలతో, సెలయేరుల గలగలలతో, సరిగమలు పాడుతూ తుమ్మెదల ఝంకారాలతో సుకుమారమై సౌందర్యభరితమై సువాసనలు వెదజల్లు పువ్వుల తావుల శోభలతో వసంతలక్ష్మికి స్వాగతం పలుకుతున్నట్టుగా ప్రకృతి అంతా పచ్చని చీర కట్టుకుని పరవశంతో పరవళ్ళు తొక్కుతూ ఎంతో శోభాయమానంగా సర్వాంగ సుందరంగా ఎన్నో హొయలు పోతూ ఉంటుంది. వసంతుడే పెళ్లి కొడుకై వనమంతా సందడి చేస్తూ చెప్పలేని ఆనందాన్ని ఆహ్లాదాన్ని పంచుతూ మనసును పరవశింపచేసి తనువును పులకరింపచేస్తాడు. ఈ మధుమాసంలో తీయని ఊహలతో రాత్రుళ్ళు కూడా ఎంతో చల్లగా పరిమళభరితమై ఉంటాయి, ఎంతో హాయినిస్తాయి. షడ్రుచుల ఉగాది పచ్చడి మన ఆరోగ్య భాగ్యాల నిధికి ఓ మచ్చుతునక. దాని ముందు ఏ మందులు పనిచేయవిక. పంచాంగ శ్రవణాలు మానసిక ఆనందాలకు ప్రత్యేక ప్రతీక. తొలి పండుగ సంవత్సరాది సందర్భంగా అందాల ఆమని ఆనందదాయిని అనే ఓ చక్కని పాటను పాడుకుందామా? దీని రచన శ్రీ మధురాంతకం రాజారావు గారు. పాట పాడుతున్నాను చూడండి. అందాల ఆమని ఆనందదాయిని అరుదెంచినావటే అప్సరా కామిని, అప్సరా కామిని. అందాల ఆమని ఆనందదాయిని అరుదెంచినావటే అప్సరా కామిని. అందాల ఆమని ఆనందదాయిని అరుదెంచినావటే అప్సరా కామిని. అందాల ఆమని ఆనందదాయిని. గండు కోయిల నీదు గళమందు పాడినది, గండు కోయిల నీదు గళమందు పాడినది. ఆ ఆ ఆ గండు కోయిల నీదు గళమందు పాడినది, నిండు పండువ నీదు గుండెలో దాగినది, నిండు పండువ నీదు గుండెలో దాగినది. అందాల ఆమని ఆనందదాయిని అరుదించినవటే అప్సరా కామిని. పువ్వులే నవ్వులుగా ఆ పువ్వులే నవ్వులుగా పులకించే పోదువా, పువ్వులే నవ్వులుగా పులకించే పోదువా. నవ్వులే నవ్వులే వెన్నెలగా నన్ను మురిపింతువా. ఆ ఆ ఆ నవ్వులే వెన్నెలగా నన్ను మురిపింతువా. అందాల ఆమని ఆనందదాయిని, అందాల ఆమని ఆనందదాయిని. అనుదెంచినావటే అప్సరా కామిని, అందాల ఆమని. యుగ యుగాలుగా కవులు ఊరించు రసధుని, యుగ యుగాలుగా కవులు ఊరించు రసధుని మధురాద్ర హృదయినివే, మధురాద్ర హృదయినివే మాధవుని భామిని. మధురాద్ర హృదయినివే మాధవుని భామిని. యుగ యుగాలుగా కవులు ఊరించు రసధుని మధురాద్ర హృదయినివే మాధవుని భామిని. అందాల ఆమని ఆనందదాయిని అరుదెంచి నావటే అప్సరా కామిని. అందాల ఆమని ఆనందదాయిని అందాల ఆమని ఆనందదాయిని. పాట మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరో పద్యంలో కలుద్దాం. అందరికీ ఉగాది శుభాకాంక్షలు మరొకసారి తెలియజేసుకుంటున్నాం.